ఈరోజు 52 డివిజన్ రంగనాయకులపేట సోమిశెట్టి కళ్యాణ మండపంలో కెన్షిటోరియా karate third national level fitness of India వారి ఆధ్వర్యంలో జరిగిన కరాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు ఏకాగ్రత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ముఖ్యమని, నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న నేరాల నుండి వారిని వారు కాపాడుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ లాంటి కార్యక్రమాలు అవసరమని, అందుకు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని తెలియజేశారు.
Kinsitoria third national level karate championship 2025 జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు కరాటే ఎంత అవసరమో దీన్ని బట్టి ఈరోజు మనకు అర్థమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం అంటే చాలా గొప్ప విషయం. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తల్లిదండ్రులు తెలియజేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కరాటే కంపల్సరీ అని కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ మనం సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, ప్రధానంగా బాలికలు ఈరోజు సమాజంలో వాళ్ళు ఎదుర్కొంటున్న అత్యాచారాల విషయంలో కానీ, ఇంకా ఎన్నెన్నో సమస్యల విషయంలో కానీ ఈరోజు ధైర్యంగా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఈరోజు కరాటే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శరీరం ఫిట్నెస్ కానివ్వండి, దారుఢ్యం కానివ్వండి, ఆరోగ్యంగా ఉండాలని కానివ్వండి, అందులో చేతులతో ఫైట్ చేసే విద్య ఏదైనా ఉంటే అది కరాటే విద్య. ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా చాలామంది కరాటే మా అమ్మాయికి ఎందుకులే, మా అబ్బాయికి ఎందుకులే, అమ్మాయి కరాటే నేర్చుకుంటే అమ్మాయి సున్నితత్వం పోద్ది అని అనుకునే రోజులు కావు. ప్రతి ఒక్కరూ పిల్లలు తల్లిదండ్రులు ప్రోత్సహించి రోజుకొక గంట సేపు వాళ్ళని కరాటే ప్రాక్టీస్ చేసుకుని తెలుసుకునే విధంగా మీరు ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కరాటే నేర్పించే మాస్టర్లు కూడా చాలా పట్టుదలతో ట్రైనింగ్ చేసి ఈరోజు కాంపిటీషన్స్ కూడా పార్టిసిపేట్ చేయటం అంటే చాలా గొప్ప విషయం. వాళ్ళలో ఒక పట్టుదల ప్రేరేపించటం కూడా మనకి ఇది ఈరోజు ఈ కాంపిటీషన్ దోహదపడుతుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కరాటేకి ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ.